అందరికీ హాయ్. ఈరోజు స్వీట్ కార్న్తో పకోడీ చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది. స్వీట్ కార్న్ని ముందుగా రెండు తీసుకొని నేను పొట్టు తీసి ఇలా శుభ్రం చేసుకొని మధ్యకి తుంచుకోవాలి. ఇలా మధ్యకి తుంచుకోవడం వలన స్వీట్ కార్న్ గింజలు గిల్లుకోవడానికి సులువుగా ఉంటుంది. ముందు రెండు లైన్లు తీసుకోవాలి. ముందు రెండు లైన్లు తీసుకునేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది రావడానికి. ఆ రెండు లైన్లు తీసుకున్నాక చాలా సులువుగా గిల్లుకోవచ్చు. ఇట్లా మొత్తం రెండు లైన్లు తీసుకున్న తర్వాత ఒక్కొక్క లైన్ని మనం ఈ విధంగా తీసుకోవాలి. చాలా సులువుగా స్వీట్ కార్న్ గిల్లుకోవడానికి ఉంటుంది. అన్నీ ఈ విధంగా గిల్లుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా అయితే స్వీట్ కార్న్ ఈజీగా ఎన్నైనా తీయొచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా తీసుకోవాలి. మొత్తం గింజలు ఒలుచుకున్న తర్వాత వీటిని మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా ఒక్కలు చెక్కలుగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోవద్దు. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కకుంచి ఒక గిన్నెలోకి ఉల్లిపాయ ముక్కలను పొడుగ్గా కోసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని స్వీట్ కార్న్ని వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని కొద్దిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిసుక్కుంటూ కలుపుకుంటే నీళ్ళు కూడా పోయకుండా మంచిగా పిండి కలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. బియ్యం పిండి మూడు నాలుగు చెంచాలు వేసుకొని శనగపిండి వేసుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు లేకుండా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇంతే పిండి పడుతుందని చెప్పలేము. శనగపిండి మనం కలుపుతూ ఉంటే మనకి తెలుస్తుంది. ఈ విధంగా నీళ్లు పోయకుండా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చెంచా నూనె పోసుకోవాలి. ఇలా నూనె పోసుకోవడం వలన క్రిస్పీగా వస్తాయి, మనం అంత రుచిగా అనిపిస్తాయి. నూనె పోసుకొని మరొకసారి పిండికి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత నూనె బాగా వేడయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉండల్లాగా వేసుకోవాలి. ఇలా ఉండల్లాగా వేసుకుంటే ముద్ద పకోడీలాగా చాలా కమ్మగా ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత వేసుకోవాలి. అలా వేసుకుంటే మంచిగా పొంగుతాయి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. పిండి పిండి లేకుండా మంచిగా కాలుతాయి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవడం వలన స్వీట్ కార్న్ పకోడీ చాలా కమ్మగా ఉంటుంది.
నూనెలో మంచిగా వేగినవి వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ అదే నూనెలో మిగతావంతా వేసుకుంటూ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. ఇంకో వాయి కూడా వేసుకుని మిగతా మిగిలిన పిండి కూడా మొత్తం ఇలానే వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చేసి పెడితే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా వచ్చాయి. స్వీట్ కార్న్ పకోడీ తినేటప్పుడు చాయ్ కూడా ఉంటే మస్తు ఉంటుంది.